మరి మీకు ఇందులో ఏ కూరగాయ అంటే మీకు అనేది కామెంట్ చేయండి. Please don't hide. Welcome to live chat. అలాగే స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి, లైక్ వచ్చింది. Welcome welcome to live chat. Welcome to live chat. Carrot, tomato, అలాగే పాలకూర, అలాగే కాకరకాయ, అలాగే క్యాబేజీ, బీరకాయ, అలాగే బెండకాయ, beetroot, cauliflower. Hi sister, hi sister, hi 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 hi. చూపిస్తుంది నాకు. అయినా సరే ఎంత ప్రాబ్లం వస్తుంది, ఎలా అయితే ఎలా అసలు. Thank you, thank you so much. మీరేమో ఏమి నెట్ లేదా? నెట్ ఉంది. ఏమి నెట్ లేదా? నెట్ ఉంది. Network issue, network problem sister, network problem. ఏందో మరి సిగ్నల్ ఉంటుంది అనుకున్నా, మరి గిరాక్ గిరాక్ తిరుగా తిరుగుతుంది. Thank you, thank you so much. Like done, like ఇచ్చారా? Thank you so much sister, thank you so much. ఓకేనా? ఓకే ఓకే, thank you అండి, thank you so much. తిన్నాను తిన్నాను అది గారు, మీరు తిన్నారా? కాకరకాయ ఇష్టం నీకు అండ్ కాలీఫ్లవర్ ఇష్టం. మంచిది ఆరోగ్యానికి. కాకరకాయలు పోషకాలు ఎక్కువ ఉంటాయి. అది చేదుగా ఉన్న షుగర్ని శాతం షుగర్ని శాతం కంట్రోల్ చేసేది కా కాకరకాయ. తిన్నాం. అవునా అది గారు? Okay okay, thank you, thank you so much. నాకు కాకరకాయ అంటే ఆవిడ పారిపోతాను, నాకు అసలు కాకరకాయ అంటే ఇష్టం ఉండదు. హాయ్ ఆదిలక్ష్మి చెల్లి, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు Nandu sister. Five members watch చేస్తున్నారు. Please don't hide. Screen పైన డబల్ టాప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome welcome to live chat.
ఆది గారు వెళ్ళిపోయినట్టున్నారు, వర్క్లో ఉన్నారు అనుకుంటా. నందు ఇష్టం, మీరు ఏం తిన్నారు ఈరోజు? ఫోర్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Please don't hide. Hi Soujanya అంటున్నారు. సౌజన్యనా? ఒకప్పుడు నేను అలాగే ఉండేదాన్ని, తర్వాత ఇష్టంగా మారింది. అవునా? అవును, ఇప్పుడు అందరి అందరికీ ఇష్టంగా మారింది. ఎందుకంటే అది దాంట్లో పోషక గుణాలు ఎక్కువ ఉన్నాయి. చేదుగా ఉన్నా సరే కాకరకాయ ఇష్టపడుతున్నారు అందరూ. ఎందుకంటే ఇప్పుడు అందరికీ జబ్బులు ఎక్కువైపోయినాయి. నేను తిన్నాను సీస్ అంటున్నారు. ఓహో, సౌజన్య సౌజన్య అంట. ఓకే ఓకే, ఫోర్ మెంబర్స్ ఉన్నారు. Please don't hide. Welcome welcome to live chat. అలాగే స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి channel. Please don't hide. Four members ఉన్నారు. స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి, లైక్ వచ్చింది. సౌజన్య సిస్టర్ మీరేం తిన్నారు? సెవెన్ మెంబర్స్ ఉన్నారండి. వావా వావా, thank you. Eleven members ఉన్నారండి. స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome welcome to live chat. Like like అంటున్నారు Soujanya sister. Thank you thank you so much. Comment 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 అంటున్నారు Soujanya sister. Thank you thank you so much. Oh support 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 support. Thank you thank you so much sister. Thank you so much. Ten members ఉన్నారండి. Please don't hide. అలాగే స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please don't hide. Ten members ఉన్నారు. Please don't hide. Support మా కుమారి గారికి, కుమారికి సపోర్ట్ మా కుమారికి అంటున్నారు. Thank you thank you so much. Thirty two. Okay okay, congratulation అండి, కంగ్రాచులేషన్. మీ సక్సెస్ని ఎవరు ఆపలేరు ఇంకా. సిక్స్ మెంబర్స్ ఉన్నారు. Thank you so much Soujanya sister, thank you so much. హైడ్లో ఉండకండి, లావ్ అయిపోతారు, జాగ్రత్త. ఓ <laughs> thank you so much, thank you for supporting. Nandu sister మీకు కూడా బ్లూ ఇస్తున్నాను. టెన్ మెంబర్స్ ఉన్నారు. Please don't hide. Thank you Adi గారు, thank you so much. Actually మనం ఈవినింగ్ కూడా పెడితే మంది బాగా ఈవినింగ్ నిద్ర సాలత నిద్ర సాలతల్లా. అయితే నేను హై లావు అవ్వాలి. అవునా? అలా ఉండండి ఉండండి మీరైతే. Support support support. Thank you Adi గారు, thank you so much. Soujanya sister మీకు బ్లూ ఇచ్చాను, ఉన్నారా వెళ్ళిపోయారా? సెవెన్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ డౌన్. అలాగే స్క్రీన్ పై డబల్ టాప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వద్దు లావ్ పని అంటున్నారు సౌజన్య సిస్టర్. సిక్స్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ డౌన్ హైడ్. అలాగే స్క్రీన్ పై డబల్ టాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు సిఎస్ లావ్ అవ్వాలి అంటున్నారు. <laughs> సిక్స్ మెంబర్స్ ఉన్నారండి, please don't hide. Welcome to live chat. Thank you Adi గారు. వర్క్ ఉంటే చూడండి, కొద్దిసేపు ఆఫ్ చేస్తాం కదా, పర్వాలేదు. Thank you so much. నేను నందు, నందు కాదంట కదా నీ పేరు, సౌజన్య అంట కదా. అంద అందలమ్మలాగా అవ్వాలి. అవునా? నిద్రపోవాలి నేను. <laughs> అలా ఎలా? అయ్యో నేను నందు, నేను నందు బాబు. అవునా? మరి అంటున్నారు మొన్న సౌజన్య అని చెప్పారు కూడా, చెప్పారు కదా అంటున్నారు ఆది గారు. ఫోర్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ don't hide. Soujanya name బాగుంది కదండి మీకు. సౌజన్య పెట్టిన సౌజన్య అని పెట్టారు, బాగుంది. మరి ఎలా అనిపించింది నేను పెట్టారు, బాగుంది నేమ్. లేదు అంట. నందు కూడా బాగుంది పేరు. ఏం తిన్నారు నందు సిస్టర్, మీరు ఏం తిన్నారు? ఇందులో ఉన్న కూరగాయ ఒకటన్నా తిన్నారు ఈరోజు? క్యారెట్, టమాటా, పాలకూర, అలాగే కాకరకాయ, క్యాబేజీ, బీరకాయ, బెండకాయ, బీట్రూట్, కాలీఫ్లవర్. ఓ మంజుల గారు వచ్చారు. అయ్యో అబ్బా, నేమ్ ఎటుపోవాలి అంట. నేమ్ ఓకే ఓకే నందు సిస్టర్ అంటున్నారు. Thank you thank you thank you so much. Manjula గారు మీరేం తిన్నారు మరి? ఎలా ఉంది మీ ఆరోగ్యం? పర్వాలేదా? ఫేవర్ తగ్గిందా మీకు?
నైన్ మెంబర్స్ ఉన్నారండి. Please don't hide. అలాగే స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to live chat. Rice and egg. అవునా? Okay okay. ఆరోగ్యం ఎలా ఉంది మీకు? బాగుందా? తగ్గిందా? ఫీవర్ తగ్గిందా? కోల్డ్ తగ్గిందా? హెడేక్ తగ్గిందా? మైగ్రేన్ తలనొప్పి తగ్గిందా? మీరు నన్ను గుర్తు పట్టుకోండి చాలు, ఓకేనా కుమార్ బ్రో? అవును అవును గుర్తుపెట్టుకుంటా. బాగున్నది కుమార్ గారు. అవునా? ఓకే ఓకే, కంగ్రాచులేషన్ అయితే. హాయ్ కుమార్ గారు అంటున్నారు. హాయ్ అండి మౌనికా గారు, thank you so much అండి మౌనికా గారు. లైక్ ఇచ్చారా? టూ లైక్స్ మాత్రమే కనిపిస్తుంది. హాయ్ మౌనికా గారు, మరి ఎలా ఉన్నారు? తిన్నారా? భోజనం చేశారా మౌనికా గారు? స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి. జస్ట్ టూ లైక్స్ మాత్రమే కనిపిస్తుంది. హెల్త్ ఎలా ఉంది అంటున్నారు. బాగుందంట, హెల్త్ తగ్గిపోయిందంట మంజుల గారికి. ఇంకా ఇది తగ్గేదిలే మంజుల గారు. నా పేరు చూడంగానే వస్తుంది. మౌనికా గారు, మౌనికా ఆరేపల్లి వస్తుంది మౌనికా గారు, మీరు నాకు తెలుసు కదా. గన్నవరం ఉన్నాయిగా మీరు, ఎందుకు తెలియదు మీరు? లైక్ ఇచ్చారు మీరు మౌనికా గారు. ఈ కేశల్ కేశల్ పోగొట్టుకుని ఉన్నారు, ఎయిర్సెల్ పోగొట్టుకుని ఉన్నారు, తర్వాత డిపి మార్చారు. నేనా? అవును అవును, నేను డిపి మార్చాను. అవునవును, కే నేమ్ పెట్టుకుని ఉన్నాను, తర్వాత మార్చాను, డిపి మార్చాను. అవును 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 నందు సిస్టర్, అవును బాగా గుర్తుపట్టారు మీరు. అవునండి నేనే. లైక్ లైక్ ఇవ్వలేదుగా, లైక్ ఇవ్వండి మరి. మౌనికా గారు వచ్చారు కదా, లైక్ ఇవ్వండి మౌనికా గారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగున్నారా? మరి మీ వారు స్మైల్ ఇస్తున్నారా వీడియోస్లో? చక్కగా తీస్తున్నారండి వీడియోలు మీరు, మీ వారు మీరు. మౌనికా గారు బాగుంటున్నాయి వీడియోలు. మీరు ట్రెండ్ మార్చేసినట్టున్నారు ఈసారి, బాగా తీస్తున్నారు వీడియోలు, షార్ట్ వీడియోలు. నేను గుర్తుపెట్టుకున్న మీరే మర్చిపోయారు. నేను మర్చిపోలేదు, నంది సిస్టర్ నంది సిస్టర్ అంటున్నా కదా. అంటే ఆదిలక్ష్మి గారు అలా అన్నారు, మరి ఏం చేద్దాం మరి. ఆది గారు ఆది గారితో అన్నారండి మీరు సౌజన్య అని. నా పేరు సౌజన్య. నవ్వుతున్నారా? Okay okay.
మౌనిక గారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ బాగున్నారా? అందరూ బాగున్నారా? మీ మీ వారు స్మైల్ ఇస్తున్నారా? ఇంకా నవ్వుతున్నారా అని చాలా అడిగాను, మీరు ఎవరు రెస్పాన్స్ లేదు. లైక్ ఇచ్చారు, thank you thank you so much. సరే తీసుకోండి లైక్, నన్ను పొగిడారు కదా. నిజంగా యాక్సెప్ట్ చేసేది మీరు ఒక్కడే, మీరు ఒక్కరే పొగిడితే యాక్సెప్ట్ చేసేది మీరు ఒక్కరే. చాలామంది కూడా ఈగో అవుతారండి మౌనిక గారు, పొగడంగానే ఏదో ఈగో ఫీల్ అవుతారు. చక్కగా తీసుకునేది మీరు ఒక్కరే, జెన్యున్గా తీసుకుంటారు పొగడ్తలు అనేది. ఆదిలక్ష్మి కూడా మర్చిపోయింది. అవునా? ఎవరో అన్ను ఎవరో అని ఉంటారు, అలా అనుకుని ఉంటారు, బై మిస్టేక్ అనుకుంటారు. ఏమని అంటున్నారు? సౌజన్య అంటే అనలేదు. అవునా, thank you అంటున్నారు. అవును అవును మౌనిక గారు, అవును. లైవ్కి వెళ్ళిపో వెళ్ళిపోతేనే గుర్తంట, లైవ్కి వెళ్తేనే గుర్తంట, ఇలా రాగానే మర్చిపోతారు. ఎవరో అన్నట్టు అనిపించి ఉంటుంది. అయినా సౌజన్య గారు బాగుంది, సౌజన్య నందు మంచి గారు. మీకు మౌనిక గారు మీ ఫ్యామిలీ అందరూ బాగున్నారా? మరి కడప అయితే అన్నారు కదా అన్నారు సిస్టర్ అంటున్నారు. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ లక్ష్మి లైవ్కి రోజు వెళ్తా. అవును అవును, మీరు రోజు వస్తారుగా. అవును, అందరం చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? మీ ఫ్యామిలీ ఎలా ఉంది? మేమందరం కూడా చాలా చాలా బాగున్నాం మౌనిక గారు. Thank you so much. ఫ్యామిలీని కూడా అడిగినందుకు thank you thank you so much. మా ఫ్యామిలీ అందరూ కూడా చాలా చాలా బాగున్నారు. ఓకే బాయ్ కుమార్ గారు. నాకు ఏస్ బర్నింగ్ సెన్సేషన్గా ఉన్నాయి, కొద్దిసేపు నిద్రపోవాలి. అవును అవును, మీరు పడుకోండి ఆది గారు, ఎందుకంటే మీరు మళ్ళీ నైన్కి లైవ్ పెట్టాలి, మళ్ళీ ట్వెల్వ్ వరకు చాలా కష్టపడుతున్నారు మీరు. బాయ్ అండి, బాయ్ అండి. Thank you so much అండి మౌనిక గారు, thank you so much. పడుకోండి, నైన్ లైవ్ పెట్టాలి, మళ్ళీ నైట్ హాఫ్ డే వరకు నిద్ర ఆరు గంటలు ఐదు గంటలు ఐదు గంటలు ఆరు గంటలు మాత్రమే స్లీపింగ్, తర్వాత మళ్ళీ మేలుకోవడం, డ్యూటీ చేయడం. అలా అయితే అతి త్వరలో మనిషికి నిద్ర లేకపోతే అతి త్వరలో ఏదో ఒక జబ్బు అనేది వచ్చింది అనమాట. నిద్ర అనేది కవర్ చేయాలి. డే టైం నైట్ చాలకపోయినా డే టైం నిద్రపోయి కవర్ చేయాలి ఆ నిద్రని. లేకపోతే తప్పనిసరిగా ఆ నిద్ర చాలని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
లైవ్ ఆన్లో ఉందా? Okay okay, thank you so much, thank you for supporting అండి. అయితే జబ్బు లేదండి, మీరు పడుకుంటున్నారు కదా అది గారు, మీరు పడుకుంటున్నారు కదా, మీరు పడుకోవడం పడుకోవడం అనేది కరెక్ట్ అనమాట. పడుకోకపోతే మరి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే మనం నిద్ర అనేది ఖచ్చితంగా సెవెన్ అవర్స్ అన్నా ఎయిట్ అవర్స్ అన్నా పడుకోవాలి. సరిగ్గా మనం నైట్ ట్వెల్వ్ వరకు పడుకోకుండా మళ్ళీ ఆఫ్ డే టైం కూడా హార్డ్ వర్క్ చేసి పడుకోకుండా ఉంటే ఉంటేనే మన బాడీ అనేది రిలీజ్ అయిద్ది అనమాట. మనం తిన్నది మన ఫుడ్ మళ్ళీ తీసుకోవాలి, మన బాడీ తీసుకోవాలి. రెస్ట్ తీసుకోవాలా, మీరు రెస్ట్ తీసుకోండి. అసలే మీరు హార్డ్ వర్క్ మార్నింగ్ నుంచి మళ్ళీ ఈవినింగ్ వరకు ఒకటే డ్యూటీ. ఓకే బాయ్ అంటున్నారు. లైవ్ ఆన్లో ఉంచండి, నాకు వన్ అవర్ అన్న కలిసిద్దేమో. అందరూ వెళ్ళిపోయారు వంద ఒకసారి, ఎవరు అందరూ వెళ్ళిపోయారు ఒకసారి. లైవ్ ఆఫ్ చేసి ఎలా అయింది. ఇంకా నెంబర్ ఉన్నారండి, please don't hide. Screen pin double tap చేయండి. నందు సిస్టర్ ఉన్నారా వెళ్ళిపోయారా మరి? కానీ నన్ను గుర్తు లేదు, కానీ నన్ను గుర్తులేదు. నేను రోజు లక్ష్మి ఉన్నాను. ఓ ఫోర్త్ లైక్ కూడా వచ్చారండి. Thank you, thank you so much అండి, thank you so much. Two members ఉన్నారండి, please don't hide. Screen pin double tap చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome welcome to live chat, please don't hide. Two members watch చేస్తున్నారు, please don't hide. Welcome to live chat, please don't hide. అలాగే స్క్రీన్ పై డబల్ టాప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow daily. Three members watch చేస్తున్నారు. ఇందులో మీ ఏ కూరగాయ అంటే మీకు బాగా ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి. Please don't hide. పోయిద్ది అనుకుంటా, వ్యూస్ రాలేదురా స్వామి. టూ మెంబర్స్ ఉన్నారు, please don't hide. Screen పైన డబల్ టాప్ చేయండి. Welcome to live chat, please don't hide.
Wow, four members watch చేస్తారండి. Please don't hide. అలాగే స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome welcome to live chat. Please don't hide. Three members watch చేస్తున్నారు. Please don't hide. One member watch చేస్తున్నారండి. Thank you thank you so much. నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది, మరి వస్తేనేమో ఉంచుతాను, లేకుండా ఆఫ్ చేస్తాను. Please don't hide. Screen పైన డబల్ టాప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome welcome to live chat. Please don't hide. Two members watch చేస్తున్నారండి. Please don't hide. Watch చేస్తున్నారండి. Please don't hide. Screen పైన డబల్ టాప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome welcome to live chat. Three members watch చేస్తున్నారు. Please don't hide. Welcome to live chat. Wow, four members watch చేస్తున్నారు. Please don't hide. అలాగే ఇందులో మీరు తినే బాగా ఇష్టంగా ఏదైనా కూరగాయ ఏది ఇష్టమో కామెంట్ చేయండి. Please don't hide. Three members ఉన్నారు. Please don't hide. Screen పైన డబల్ టాప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome welcome to live chat. Four members watch చేస్తున్నారండి. Thank you so much. Thank you for watching. అలాగే స్క్రీన్ పైన డబల్ టాప్ చేస్తే లైక్ వచ్చి మాట్లాడుకోవడం సరిపోద్ది అనుకుంటా. Thank you so much. Thank you for watching.
Watch చేస్తున్నారండి, please don't hide. Much thank for supporting.